ప్రకాశం బ్యారేజీ ఎగువన ఉన్న పల్నాడు జిల్లా ప్రాంతం కూడా వరద ముప్పులోనే ఉంది. ఎగువన కురుస్తున్న వానలతో పాటు నదీ పరివాహక ప్రాంతంలో వరద ఉధృతి తీవ్ర రూపం దాల్చడంతో ముంపు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కరకట్టలు బలహీనపడడంతో గ్రామస్తులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. లంక గ్రామాలను వరద ముంచెత్తడంతో వారందరినీ ఖాళీ చేయించి పునరావాస శిబిరాలకు తరలించారు.
కృష్ణమ్మ వరద ఉధృతికి గుంటూరు జిల్లాలోని హరిశ్చంద్రపురం జలదిగ్బంధంలో చిక్కుకుంది. అమరావతి విజయవాడ ప్రధాన మార్గంలో ఉన్న ఈ గ్రామానికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. గ్రామంలో ఉన్న ఇళ్లను వరద ముంచెత్తింది. అధికారులు కూడా గ్రామంలోకి వెళ్లలేని పరిస్థితి నెలకొంది. గ్రామస్తులు డాబాలపైకి ఎక్కి బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. అమరావతి విజయవాడ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. పల్నాడు జిల్లాలో కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చి ఊళ్లను ముంచింది. అమరావతి మండలంలోని నదీతీర గ్రామాల్లో వరద పోటెత్తింది. పెదమద్దూరు, వైకుంఠపురం గ్రామాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఆదివారం నుంచి ఈ రెండు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మేళ్లవాగు, నక్కవాగు ఉధృతంగా ప్రవహించడంతో వేలాది ఎకరాలు చెరువుల్లా మారాయి. పొలాలు ఉన్నాయన్న ఆనవాళ్లు కనుచూపు మేరలో కనిపించకుండా ఎనిమిది అడుగుల మేర నీరు ముంచెత్తింది. ఈ రెండు ఊళ్లలో ఆరు పునరావాస శిబిరాలు ఏర్పాటు చేసిన అధికార యంత్రాంగం స్థానికంగానే ఉంటూ ఎప్పటికప్పుడు సహాయక చర్యల్ని పర్యవేక్షించారు. కరకట్ట ప్రాంతంలో వరద ఉధృతి దృష్ట్యా గ్రామస్తులందరినీ పునరావాస శిబిరాలకు తరలి వెళ్లేలా చర్యలు తీసుకున్నారు.
ఇప్పుడు చూడలేదండి. అన్న పంట పైర్లు అన్ని కూడా ఏకం అయిపోయినాయి. నిద్ర ఆగారాలు లేదు ఆడవాళ్ళకి మగవాళ్ళకి మొత్తానికి కూడా. అందరూ కరకట్టమేనే ఉన్నారు. రాత్రి తెల్లవారులు కూడా మట్టి తోలి ఇసుక బస్తాలు వేసి నిద్ర ఆగారాలు లేకుండా గొడ్డు, పిల్లలు, పశువులు అన్ని కూడా ఇదైపోతున్నాయి. నిలవటానికి కూడా నీడ లేదు.
మా ఎస్సీ కా ఎస్సీలకి నూట యాభై ఎకరం లంక భూములు ఉన్నాయండి. వాటిలో అంతా పత్తి మినమేసుకొని ఉన్నాము. మాదైతే ఒక్కటి కూడా వచ్చే పరిస్థితి లేదు. కాకపోతే మాకు దగ్గరలోనే కొన్ని గుడ్డ పారాలు ఉన్నాయండి, రెండు పారాలు. ఆ పారాల గొడ్డు కూడా రాత్రి రెండు మూడింటప్పుడు వెళ్ళిపోవడం జరిగింది. అవి ఇంతవరకు ఏం జరిగింది కూడా తెలియదండి.
యాభై ఏళ్ల తరువాత రికార్డు స్థాయిలో అమరేశ్వరుడి పాదాల్ని కృష్ణమ్మ తాకింది. పైనుంచి పోటెత్తుతున్న వరదతో అమరావతి వాసులు బిక్కుబిక్కుమంటూ గడిపారు. ఏ క్షణం ఎటు నుంచి వరద ముంచుకొస్తుందోనని సమీప కాలనీవాసులంతా రాత్రుళ్లు నిద్రలేకుండా డాబాలకే పరిమితమయ్యారు. ఆలయం వెనుక ఉన్న పూజారి బజార్, పల్లపు వీధి, సంధ్యా థియేటర్ బజార్, శివగంగ వీధి, క్రోసూరు రోడ్డు, ముస్లిం కాలనీ, సాయిబాబా, ప్రసన్నాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి దేవాలయాలు, ధరణికోట, జైల్సింగ్ కాలనీ వరద నీటితో నిండిపోయాయి. ఐదు అడుగుల మేర కాలనీలో నీరు చేరింది. అధికారులు, సిబ్బంది తమ ఇబ్బందుల్ని పట్టించుకోవడం లేదని ముంపు కాలనీ వాసులు ఆరోపించారు. తాగునీరు కూడా లేక చిన్నారులతో ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
నీళ్ళు అన్నాలు అందుకోవటం లేదు, మంచినీళ్ళు కూడా లేవు. మా పరిస్థితి ఇళ్లలోకి నీళ్లు వచ్చినాయి, పొయ్యిలు కూడా పెట్టుకోవచ్చు అట్లేదు, మంచినీళ్ళు లేవు.
మాకంటూ ఏం లేదు సార్. చిన్నపిల్లలు వేసుకొని లోపల పండుకున్నాం, రాత్రంతా నిద్ర లేదు, ఏం లేదు సార్. అది సార్ బాగా నీళ్ళు వచ్చినాయి కాబట్టి చాలా ఇదిగా మంచాల మీద ఉన్నాం సార్.
నీళ్ళు వచ్చేసిన మంచాల మీదనే ఉన్నాం మేము.
అసలు నీళ్ళు అంటూ బాగున్నాయి సార్, మాకంటూ ఏం లేదు సార్.
ఇంత మటుకి నేను పుట్టాక ఇంత మటుకి ఈ వరద ప్రభావం అనేది ఇంత మటుకి నేను చూడలా. ఇంత మటుకి వాటర్ తాగుతానికి వాటర్ లేదు. ఈ వాటర్తోనే కొంతమంది కడుక్కుంటున్నారు. అధికారపూర్వకంగా ఎవరైనా వచ్చి మీరేం చేస్తున్నారు, ఎట్ట ఉండారు అనేది లేదు.
ఒక ఎంఆర్ఓ గారు వచ్చింది లేదు, కలెక్టర్ గారు కూడా వచ్చారు రీసెంట్గా, జస్ట్ వచ్చారు. ఎక్కడ మునిగింది ఏంది అనేది కూడా ఎవరు వచ్చింది లేదు, చూసింది లేదు. నిన్న రాత్రి తొమ్మిదింటికాంచి వరద మొదలవటం కానీ పొద్దున్న ఆరింటికాంచి తగ్గు ముఖం పడతాం, ప్రశాంతంగా మేము ఉన్నాం. లేకపోతే.
అమరావతిలోని ధ్యాన బుద్ధవనం పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుపోయింది. తహసీల్దార్ కార్యాలయం, పోలీస్ స్టేషన్లోకి నీళ్లు చేరాయి. కృష్ణా తీర ప్రాంత గ్రామాల్లో పులిచింతల నుంచి వైకుంఠపురం వరకు ఉన్న సుమారు పద్దెనిమిది గ్రామాల ప్రజలంతా ఏం జరుగుతుందోనని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. వరద రోడ్లపై ప్రవహించడంతో అమరావతి నుంచి విజయవాడ, క్రోసూరు, గుంటూరు మార్గాల్లో పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి.